బంగారంపై బెంగ పెట్టుకున్నారు. కనీసం వెండినైనా కొనాలని అనుకున్నారు. పెట్టుబడి అంటూ పరుగులు తీశారు. షేర్లు, భూములు కాసేపు పక్కన పడేశారు. అందిన కాడల్లా అప్పులు చేశారు. రేట్లు పడిపోవడంతో షాక్ అయ్యారు. మార్కెట్ చేసిన మాయాజాలంలో మధ్యతరగతి జనం బలైపోయారు. ఈ గోల్డ్ రన్లో మిడిల్ క్లాస్ మటాషైపోయింది. ఇదే అంశంపై ఇవాల్టి స్పెషల్ Focus చూద్దాం. బంగారం, వెండి ధరల మాయాజాలం మధ్యతరగతిని నిండా ముంచిందా? ఏకబిగిన పెరుగుతూ రికార్డులు తిరగరాసిన మేలిమి మెరుపులు మాయమవ్వడం మధ్యతరగతి ఆశల్ని చిదిమేసిందా? బంగారం ధర పెరుగుతుందన్న బలమైన నమ్మకంతో అందిన కాడల్లా అప్పు చేసి పెట్టుబడి పెట్టిన మదుపరి దిక్కుతోచని స్థితిలో పడిపోయాడా? స్టాక్ మార్కెట్ కన్నా బంగారం రిస్క్ సెంటర్ అయిపోయిందా?
పుత్తడి మెరుపులు కొనసాగుతాయా? వెండి కాంతులు విరజిమ్ముతుందా? బంగారం వెండి మార్కెట్లో మాయాజాలం. అప్పు చేసి మరీ లక్షలు పెట్టుబడి పెట్టిన మధ్యతరగతి ధరలు ఘోరంగా పతనమవ్వడంతో ఉక్కిరిబిక్కిరి. మార్కెట్ను శాసిస్తున్న కంపెనీలు, మార్కెట్ మాయతో చిత్తైన మధ్యతరగతి ప్రజలు. ఇటీవలి కాలంలో బంగారం ధరల్లో హెచ్చు తగ్గుదల పలువురు రిటైల్ ఇన్వెస్టర్ల జీవితాలను తలకిందులు చేశాయి. రేట్లు పెరుగుతూనే ఉంటాయన్న గుడ్డి నమ్మకంతో అప్పు చేసి మరీ పసిరి కొన్న వారికి ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. దీనికి సంబంధించి ఆదిత్య షా అనే ఫైనాన్షియల్ అడ్వైజర్ తన దృష్టికి వచ్చిన ఓ షాకింగ్ ఉదంతాన్ని షేర్ చేశారు. ఇటీవల తనకు తెలిసిన ఓ వ్యక్తి క్రెడిట్ కార్డుపై గరిష్టంగా లోన్ తీసుకుని బంగారం వెండిపై పెట్టుబడి పెట్టినట్లు ఆదిత్య తెలిపారు. మొత్తంగా 10 లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టాడన్నారు. జనాలు ప్రాఫిట్ బుకింగ్కు దిగడంతో బంగారం వెండి ధరలు దారుణంగా పతనమయ్యాయి. దీంతో సదరు ఇన్వెస్టర్ తీవ్రంగా నష్టపోయాడు. గత కొంతకాలంగా ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న అనిశ్చిత పరిస్థితులు, యుద్ధ వాతావరణం, డొనాల్డ్ ట్రంప్ పలు దేశాలపై విధించిన టారిఫ్స్, డాలర్ పతనం వంటి వివిధ కారణాలతో భారీగా పెరిగాయి బంగారం ధరలు. కానీ ఇప్పుడు పరిస్థితులు కొంతమేర సద్దుమణగడంతో పాటు డాలర్ ఇండెక్స్ పెరగడంతో ఇన్వెస్టర్లు తమ వద్ద ఉన్న బంగారాన్ని విక్రయించి ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటూ ఉండడంతో బంగారానికి డిమాండ్ తగ్గి ధర పతనమవుతోంది. ఈ సమయంలో బంగారం, వెండి లోహాలను కొనుగోలు చేయడానికి ఇది అనువైన సమయమేనా అనే సందేహం వినియోగదారుల్లో నెలకొన్నది. ధరలు ఇంకా తగ్గుతాయా లేదంటే మళ్లీ పెరుగుతాయా అనే సందిగ్ధంలో చాలామంది ఉన్నారు. మరీ ముఖ్యంగా రికార్డు స్థాయి ధరలతో బంగారం కొనడం ఎలాగా అని ఆందోళన పడ్డ మహిళలకు ధరల తగ్గుదలతో కొత్త ఉత్సాహం వచ్చింది. అయితే ధరలు మరింత తగ్గుతాయని కొందరు, లేదు మళ్లీ పెరుగుతాయని మరికొందరు అంచనాలు వేస్తూ ఉండడం వారి ఉత్సాహంపై నీళ్లు చల్లుతోంది. దీంతో ఇప్పుడు కొంటే రేపు ధర తగ్గాక బాధపడాలేమో అనే ఆలోచనలో పడ్డారు. అదే సమయంలో రేపు ధర పెరిగితే లాభపడతామనే యోచన వారిని కుదురుగా ఉండనీయడం లేదు. మొత్తం మీద ఇప్పుడు శుభకార్యాలు, పెళ్లిళ్లు పెట్టుకున్న వారికైతే బంగారం, వెండి ధరల తగ్గుదల శుభవార్తే అనే అభిప్రాయాలున్నాయి. కేవలం పెట్టుబడి కోణంలో కొనాలంటే మాత్రం ఆచితూచి వ్యవహరించాలని నిపుణులు సూచిస్తున్నారు.
ఏదేమైనా బంగారం వెండి ధరల హెచ్చుతగ్గులకు మధ్యతరగతి బలైందనే అభిప్రాయాలున్నాయి. బంగారం వెండిపై వీరికి సాధారణంగా ఉండే మోజుకి అనూహ్యంగా పెరిగిన ధరలు ఊతమిచ్చాయి. ధరలు పెరిగినప్పుడు పెట్టుబడి పెడితే లాభాలు కళ్లచూడొచ్చని ఆశపడ్డ మిడిల్ క్లాస్కు హఠాత్తుగా తగ్గిన ధరలు షాకిచ్చాయి. వీరికి సమాచారం ఆలస్యంగా తెలియడంతో మధ్యతరగతి మదుపరులకు నష్టాలు తప్పలేదు. మామూలుగా ఇలాగే ఆశల నిచ్చెన వేసుకుని కొనుగోలు చేసే రియల్ ఎస్టేట్లో కూడా మిడిల్ క్లాసే బాధిత వర్గంగా ఉంటోంది. ఇప్పుడు దానికి బంగారం వెండి మార్కెట్లు తోడయ్యాయనే అభిప్రాయాలున్నాయి. ఎప్పటికప్పుడు కొత్త లాభాలపై ఆశలు పెట్టుకోవడం, షరామామూలుగా నష్టపోవడం మధ్యతరగతికి తప్పని దుస్థితిలా మారింది. ఎప్పటిలాగే అగ్రరాజ్యాలు ఆడిన రాజకీయ క్రీడ, డాలర్ డ్రీమ్స్, పెద్ద స్థాయి మదుపరులు సృష్టించిన కృత్రిమ డిమాండ్ చివరకు మిడిల్ క్లాస్ మదుపరులను నిండా ముంచిందనే వాదన వినిపిస్తోంది. ఇప్పుడు బంగారం ధర ఇంకా తగ్గితే ఇక ఏం జరుగుతుందో చెప్పడం కూడా కష్టమే అంటున్నారు. ఇదే కోవలో జారుడు మెట్లపై ఉన్న బంగారం వెండి ధరలు మరీ దిగువకు తగ్గితే ఆత్మహత్యలు కూడా చూడాల్సి వస్తుందేమోననే ఆందోళన కూడా లేకపోలేదు. ఇటీవల బంగారం వెండి ధరల పతనాన్ని భారీ పెరుగుదల తర్వాత వచ్చిన సాధారణ సవరణగా నిపుణులు చెబుతున్నారు. ధరలు పూర్తిగా కుప్పకూలే పరిస్థితి లేదని అభిప్రాయపడుతున్నారు. ఇన్వెస్టర్ల డిమాండ్ ఇంకా బలంగానే ఉందంటున్నారు. భారీగా ధరలు తగ్గిన ప్రతిసారి కొనుగోళ్లు పెరుగుతున్నాయి. దీర్ఘకాల పెట్టుబడిదారులు ఒక్కసారిగా మొత్తం డబ్బు పెట్టకుండా దశలవారీగా కొనుగోలు చేయడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. తాత్కాలిక ట్రేడర్లకు మాత్రం ఇంకా ఊగిసలాట కొనసాగవచ్చని జాగ్రత్తగా వ్యవహరించాలని హెచ్చరిస్తున్నారు. బంగారం వెండి ధరల్లో వచ్చిన ఈ తగ్గుదల తాత్కాలికమేనని, దీర్ఘకాలంలో మళ్లీ బలపడే అవకాశాలు ఉన్నాయని మార్కెట్ విశ్లేషకులు భావిస్తున్నారు. సాధారణంగా ధరలు భారీగా తగ్గినప్పుడు కొనుగోలుదారులు మార్కెట్లోకి రావడానికి ఆసక్తి చూపిస్తారు. అయితే ఈ స్థాయి పతనం ఒక రకమైన అనిశ్చితిని సృష్టించింది. మార్కెట్ మరిన్ని కనిష్టాలను తాకుతుందా లేక ఇక్కడి నుంచి పుంజుకుంటుందా అనే డైలమాలో ఇన్వెస్టర్లున్నారు. అయితే వివాహాలు, శుభకార్యాల సీజన్ నేపథ్యంలో ధరల పతనం కొనుగోలుదారులకు కొంత ఊరటగా మారుతోంది. అయితే మార్కెట్లో ఇంత తక్కువ సమయంలో ఇంత పెద్ద పతనం జరగడం బులియన్ ట్రేడర్లను కూడా ఆశ్చర్యానికి గురిచేసింది. బంగారం వెండి ధరల్లో ఇటీవల వచ్చిన భారీ మార్పులు సామాన్య ప్రజలను ఆందోళనకు గురిచేస్తున్నాయి. అసలు ఒకే రోజులో $7 ట్రిలియన్ ఎలా ఆవిరైపోయాయి? ఈ పతనానికి గల కారణాలను, సామాన్యులపై దీని ప్రభావాన్ని మనం అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. జనవరి 30వ తేదీన బంగారం వెండి ధరలు ఒక్కసారిగా పడిపోవడంతో ప్రపంచవ్యాప్తంగా ఇన్వెస్టర్లు దిగ్భ్రాంతికి గురయ్యారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ $7 ట్రిలియన్ నష్టం పెద్ద పెద్ద బ్యాంకులకు లేదా హెడ్జ్ ఫండ్స్కు రాలేదు. సామాన్య ప్రజలు, తమ కూతురు పెళ్లి కోసం డిజిటల్ గోల్డ్ కొన్నవాళ్లు, భార్య కోసం బంగారం దాచుకున్నవాళ్లు, ETFలలో ఇన్వెస్ట్ చేసిన వారే ఎక్కువగా నష్టపోయారు. పెద్ద సంస్థలు ఈ పతనాన్ని ముందే ఊహించి లాభాలను ఆర్జించగా, సామాన్యులు మాత్రం భయం వల్ల తమ వద్ద ఉన్న బంగారాన్ని అమ్మేసి నష్టపోయారు.
బంగారం ధరలు తగ్గడానికి ప్రధాన కారణం అమెరికా ఫెడరల్ రిజర్వ్ బ్యాంకులో జరిగిన మార్పులు. ట్రంప్ ప్రస్తుత చైర్మన్ జెరోమ్ పోవెల్ను తొలగించి కెవిన్ వార్ష్ను కొత్త చైర్మన్గా నియమించారు. కెవిన్ వార్ష్ చాలా తెలివైన ఆర్థికవేత్త మరియు డాలర్ విలువను స్థిరంగా ఉంచడానికి మొగ్గు చూపుతారు. ఇతను వడ్డీ రేట్లను వెంటనే తగ్గించడని, మనీ ప్రింటింగ్కి వ్యతిరేకమని ఇన్వెస్టర్లు నమ్మారు. డాలర్ స్ట్రాంగ్గా ఉంటే బంగారం విలువ తగ్గుతుందనే ఉద్దేశంతో పెద్ద పెద్ద సంస్థలు గోల్డ్ అండ్ సిల్వర్ను అమ్మడం మొదలుపెట్టాయి. దీనివల్ల ధరలు ఒక్కసారిగా క్రాష్ అయ్యాయి. గత కొంతకాలంగా చైనా భారీ మొత్తంలో బంగారాన్ని కొనుగోలు చేస్తూ వస్తోంది. 2025లో నెలకు సుమారు 115 టన్నుల బంగారం కొన్న చైనా జనవరి 2026 నాటికి ఆ కొనుగోళ్లను 20 టన్నులకు తగ్గించేసింది. చైనా కొనుగోళ్లు తగ్గించడం వల్ల మార్కెట్లో డిమాండ్ తగ్గి ధరలు పడిపోవడానికి ఒక కారణంగా నిలిచింది. వెండి ధరలు అమాంతం పెరగడం వల్ల సోలార్ ప్యానెల్స్, ఈవీ మోటార్లు మరియు ఎలక్ట్రానిక్ వస్తువుల తయారీ కంపెనీలకు ఇబ్బందులు ఎదురయ్యాయి. కేజీ వెండి ధర 4 లక్షలకు చేరితే వాటితో తయారయ్యే వస్తువుల ధరలు కూడా భారీగా పెరుగుతాయి. ఈ ధరల పెరుగుదల వల్ల చైనాలోని సోలార్ కంపెనీలు ఉత్పత్తిని నిలిపివేయడం లేదా ఆర్డర్లు తీసుకోవడం ఆపేయడం వంటివి చేశాయి. దీనివల్ల వెండి ధరలో ఉన్న బబుల్ ఒక్కసారిగా బర్స్ట్ అయి ధరలు పడిపోయాయి. మార్కెట్ పడిపోతుందని ముందే ఊహించిన కొందరు షార్ట్ సెల్లింగ్ ద్వారా భారీ లాభాలు గడించారు. జనవరి 28న ధర ఎక్కువగా ఉన్నప్పుడు సెల్లింగ్ కాంట్రాక్ట్స్ బుక్ చేసుకుని జనవరి 30న ధరలు పడిపోయినప్పుడు తిరిగి కొనుగోలు చేసి కేవలం 2 రోజుల్లోనే భారీ లాభాలను సంపాదించారు. ఇలాంటి మ్యానిపులేషన్ల వల్ల కూడా ధరల్లో తీవ్రమైన ఒడిదుడుకులు వచ్చాయి. బంగారం ఎప్పుడూ గ్రాండ్మా సేఫ్ మనీ అని పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే ధరలు అమాంతం పెరిగినప్పుడు అది బబుల్గా మారే అవకాశం ఉంటుంది. బంగారం విలువ ఎప్పటికీ తగ్గదు. కానీ మార్కెట్ ఒడిదుడుకులకు గురైనప్పుడు సామాన్యులు భయపడి తమ సంపదను కోల్పోకూడదు. పెట్టుబడి పెట్టే ముందు మార్కెట్ పరిస్థితులను మరియు అంతర్జాతీయ రాజకీయాలను గమనిస్తూ ఉండటం మంచిది.
Welcome back. Stock మార్కెట్ను తోసిరాజన్నట్టుగా తయారయ్యాయి వెండి బంగారం ధరలు. ఎప్పుడు పెరుగుతాయో తెలియదు, ఎప్పుడు క్రాష్ అవుతాయో ఒక పట్టాన అర్థం కాదు. కొందరేమో ఇదిగో ఈ పెరుగుదల కొనసాగుతుంది అంటూ సోషల్ మీడియాలో ఊదరగొట్టేశారు. వాటిని నమ్మేసి పెట్టుబడులు పెట్టిన మధ్యతరగతి పరిస్థితి ఇప్పుడు నడిసంద్రంలో నావల తయారైంది.
ఇటీవలి కాలంలో బంగారం మెరిసిపోయింది. వెండి రికార్డులు తిరగరాసింది. ఇటీవల 10 గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర 1,86,000 రూపాయలకు చేరింది. త్వరలోనే 2 లక్షల రూపాయలకు చేరుతుందని భావించారు. అయితే 3-4 రోజులుగా బంగారం ధరలు పడిపోతూ సామాన్యులకు ఆశలు రేపాయి. శనివారం 10 గ్రాముల ధర 1,52,000 రూపాయలకు పడిపోయింది. సోమవారం 1,53,000కు చేరుకుంది. మళ్లీ మంగళవారం కాస్త నిలదొక్కుంది. మరోవైపు వెండి కూడా రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తూ ముందుకు సాగిపోయింది. ఒక్కసారిగా పెరిగిపోయిన ధరలను చూసి సామాన్యులే కాదు, ధనవంతులు కూడా బెంబేలెత్తిపోయారు. అయినా గరిష్ట స్థాయి నుంచి సుమారు 30,000 రూపాయలు పడిపోయినట్లే. బంగారం ధర అడ్డగోలుగా పెరిగి అమాంతం పడిపోయిన నేపథ్యంలో మార్కెట్లో అయోమయం నెలకొంది. వ్యాపారులతో పాటు కొనుగోలుదారులకు ఏమీ అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఎప్పుడైతే రోజురోజుకు బంగారం, వెండి ధరలు పెరుగుతూ ఉండడంతో చిన్న సామాన్య ఇన్వెస్టర్స్ వీటిపై పెట్టుబడి పెట్టడం ప్రారంభించారు. కొందరు తమ వద్ద ఉన్న నగదుతో పెట్టుబడి పెడితే మరికొందరేమో ఎలాగూ ధర పెరుగుతుందన్న ధైర్యంతో అప్పులు చేసి మరీ పెట్టుబడులు పెట్టేశారు. అయితే అంతలోనే పెద్ద పెట్టుబడిదారులు ప్రాఫిట్ బుకింగ్కు పాల్పడడంతో ధరలు దారుణంగా పతనమయ్యాయి. ఎంతలా అంటే 10 గ్రాముల బంగారం ధర 30,000కు పైగా, వెండి ధర అయితే 1,00,000 రూపాయలకు పైగా పతనమైంది. ఈ పరిణామం చిన్న మధ్యతరగతి పెట్టుబడిదారులను తీవ్రంగా నష్టపరిచింది. ఇప్పుడు ఎలా వ్యవహరించాలి, ఏం చేయాలన్న అంశంపై వారు మల్లగుల్లాలు పడుతున్నారు. బంగారంపై పెట్టిన డిజిటల్ పెట్టుబడులు కరిగిపోయాయి. మళ్లీ బంగారం అంత ధరకు వెళుతుందా? ఇప్పుడు ఇదే ప్రశ్న వారిని వేధిస్తోంది. అయితే ఇప్పుడు చేసిన అప్పులు తీర్చేదెలా? నిన్నటి వరకు ధర పెరుగుతుంది, తీర్చేద్దామన్న ధీమా ఉండేది. ఇప్పుడు ఆ ధీమా గాలికి కొట్టుకుపోయింది. అప్పులు తీర్చకుంటే రుణదాతలు ఊరుకోరు. అమ్మేద్దామంటే తీవ్రంగా నష్టపోవాల్సిందే. మరి ఇప్పుడేం చేయాలి? అయితే భారత్ అమెరికా మధ్య కుదిరిన కొత్త వాణిజ్య ఒప్పందం దేశీయంగా బంగారం, వెండి ధరల్లో ఊహించని మార్పులకు దారితీసింది. అమెరికా డాలర్ బలపడడం, అంతర్జాతీయంగా యుద్ధ వాతావరణం తగ్గడంతో ధరలు పడిపోయాయి. అయితే మంగళవారం నుంచి ధరలు మళ్లీ పుంజుకున్నాయి. ట్రంప్ ప్రభుత్వం భారతీయ వస్తువులపై టారిఫ్ రేటును 50% నుంచి 18% తగ్గించడమే దీనికి ప్రధాన కారణం. ఇది ఇతర దేశాలతో పోలిస్తే భారత్కు గణనీయమైన ప్రయోజనం చేకూర్చింది. భారతీయ బులియన్ మార్కెట్లో ఫిబ్రవరి 3న బంగారం ధరలు ఒక్కసారిగా పైకి ఎగశాయి. అమెరికా భారత్ మధ్య కుదిరిన కీలక వాణిజ్య ఒప్పందం తర్వాత సురక్షిత పెట్టుబడి సాధనంగా భావించే బంగారం వైపు పెట్టుబడిదారులు మొగ్గు చూపడంతో ధరలు దూసుకెళ్లాయి. ఈ ప్రభావంతో ఎంసీఎక్స్ గోల్డ్ ఫ్యూచర్స్లో బలమైన కొనుగోళ్లు కనిపించాయి. ఎంసీఎక్స్లో ఏప్రిల్ డెలివరీకి సంబంధించిన 24 క్యారెట్ల బంగారం ఫ్యూచర్స్ కాంట్రాక్ట్ దాదాపు 3% పెరిగి 10 గ్రాములకు 1,49,000 స్థాయికి చేరుకుంది. తర్వాత సెషన్లలో ఈ ర్యాలీ మరింత ఊపందుకుని బంగారం ధర 1,53,000 రూపాయల మార్కును కూడా దాటింది. ఇంట్రాడేలో 10 గ్రాములకు 1,53,290 రూపాయల గరిష్ట స్థాయిని తాకడం గమనార్హం. మొత్తం మీద బంగారం ధరలు 6% పైగా లాభపడ్డాయి. అంతర్జాతీయ మార్కెట్లలో కూడా బంగారం బలమైన పునరుద్ధరణను నమోదు చేసింది. దాదాపు నెల రోజుల కనిష్ట స్థాయిల నుంచి తిరిగి పుంజుకున్న స్పాట్ గోల్డ్ ఔన్స్కు సుమారు 4% పెరిగి $4,837.16 చేరుకుంది. అదే సమయంలో ఏప్రిల్ డెలివరీకి సంబంధించిన యుఎస్ గోల్డ్ ఫ్యూచర్స్ 4.5% పెరిగి ఔన్స్కు $4,859.3 వద్ద ట్రేడ్ అయ్యాయి. అమెరికా ప్రభుత్వం పాక్షికంగా షట్డౌన్ అయిన సందర్భంగా ఆర్థిక డేటా కొరత ఉండడంతో పెట్టుబడిదారులు రిస్క్ తీసుకోవడం తగ్గించి బంగారం వంటి సురక్షిత ఆస్తుల వైపు మళ్లినట్లు విశ్లేషకులు చెబుతున్నారు. ఈ ర్యాలీకి ప్రధాన కారణంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం నిలిచింది. ఈ ఒప్పందం ప్రకారం భారతీయ వస్తువులపై విధిస్తున్న సుంకాలను అమెరికా 50% నుంచి 18% తగ్గించింది. దీంతో భారత మార్కెట్లో కొనుగోలు సెంటిమెంట్ బలపడింది. బంగారం దిగుమతి ఖర్చులపై ప్రభావం తగ్గుతుందన్న అంచనాలు కూడా ధరలను పైకి నడిపించాయి. గత వారం భారీ అమ్మకాల తర్వాత గోల్డ్, వెండి ధరలు స్థిరపడుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. ఇది దీర్ఘకాలిక బలమైన పునరుద్ధరణ లేక కేవలం తాత్కాలిక ఓవర్షూటా అన్నదానిపై పెట్టుబడిదారులు తిరిగి అంచనా వేస్తున్నారని నిపుణులు చెబుతున్నారు. బులియన్ మార్కెట్కు మద్దతిచ్చే ఫండమెంటల్స్ ఇప్పటికీ బలంగానే ఉన్నాయని, ఇటీవల వచ్చిన దిద్దుబాటు ప్రధానంగా తాత్కాలిక కారణాల వల్లనేనని తెలియజేస్తున్నారు.
బంగారంతో పాటు వెండి ధరలు కూడా గణనీయంగా పెరిగాయి. మార్చి 2026 డెలివరీకి సంబంధించిన ఎంసీఎక్స్ వెండి ధర ఒక కిలోకు దాదాపు 2,70,000 రూపాయల స్థాయికి చేరుకుంది. ప్రస్తుతం వెండి 2,67,890 రూపాయల వద్ద ట్రేడ్ అవుతూ ఉండగా ఇది దాదాపు 13.4% లాభాన్ని సూచిస్తుంది. ఇంట్రాడేలో వెండి ధర 2,69,654 రూపాయల గరిష్టాన్ని తాకింది. అంతర్జాతీయంగా స్పాట్ సిల్వర్ కూడా 11% కంటే ఎక్కువగా పెరిగింది. క్లుప్తంగా చెప్పాలంటే ప్రపంచ మార్కెట్ల నుంచి వచ్చిన సానుకూల సంకేతాలు, వాణిజ్య ఒప్పందంపై ఆశావాదం, డాలర్ కదలికలు, సురక్షిత పెట్టుబడులపై పెరిగిన డిమాండ్ బంగారం వెండి ధరల్లో ఈ భారీ ర్యాలీకి కారణమయ్యాయి. రాబోయే రోజుల్లో మార్కెట్లు అస్థిరంగా ఉండే అవకాశం ఉన్నప్పటికీ పెట్టుబడిదారులు బులియన్ ధరల కదలికలను నిశితంగా గమనిస్తున్నారని ఆర్థిక నిపుణులు అంటున్నారు. ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లలో చూసినట్లయితే ఒక ఔన్స్ బంగారం ధర $4,907 పలుకుతోంది. నిన్నటికన్నా కూడా $227 పసిడి ధర పెరిగినట్లు గమనించవచ్చు. మరోవైపు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,51,800 రూపాయలు పలుకుతోంది. నిన్నటితో పోల్చి చూస్తే 6,862 రూపాయలు పెరిగినట్లు చూడవచ్చు. మరోవైపు ఒక కేజీ వెండి ధర 2,67,000 రూపాయలు పలుకుతోంది. నిజానికి బంగారం ధరలు తగ్గడానికి ప్రధానంగా అంతర్జాతీయ మార్కెట్లలో చోటు చేసుకున్న పరిణామాలు అని చెప్పవచ్చు. ముఖ్యంగా బంగారం ఈ మధ్యకాలంలో భారీగా పతనమైంది. గడిచిన వారం రోజులుగా గమనించినట్లయితే బంగారం ధర ప్రతిరోజూ తగ్గుతూ వస్తోంది. బంగారం ధర ఆల్ టైమ్ రికార్డుతో పోల్చి చూస్తే దాదాపు 35,000 రూపాయలు తగ్గింది. అయితే బంగారం ధరలు ఈక్విటీ మార్కెట్లో మరింత పుంజుకున్నట్లయితే భవిష్యత్తులో బాగా తగ్గే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.
బంగారం, వెండి ధరల్లో మార్పులు చాలా పెద్ద స్థాయిలో వచ్చే ప్రమాదం ఉందని చెప్తున్నారు ఆర్థిక రంగ నిపుణులు. ప్రస్తుత తరుణంలో వీటిని పెట్టుబడిగా మార్చడం సరైన పని కాదన్నారు. స్టెప్ వైజ్గా కొద్ది కొద్దిగా పెట్టుబడులు పెడితే ప్రమాదం ఉండదని చెప్తున్నారు.
కొత్త ఏడాదిలో బంగారం, వెండి ధరలు ఊహించని రీతిలో పెరిగి ఆల్ టైమ్ గరిష్టానికి చేరాయి. కానీ జనవరి 30 నుంచి బంగారం, వెండి ధరలు గణనీయంగా పడిపోతూ వస్తున్నాయి. బడ్జెట్ ఉండడంతోనే ఈ మార్పులు వచ్చాయని కొందరు, ఇన్వెస్టర్లు ప్రాఫిట్స్ తీసుకోవడంతోనే తగ్గుతున్నాయని మరికొందరు, అమెరికా ఫెడరల్ బ్యాంక్ చైర్మన్గా ట్రంప్ కెవిన్ వార్ష్ను నామినేట్ చేయాలనుకోవడంతోనే పతనం మొదలైందని ఇంకొందరు భావిస్తున్నారు. ఏదేమైనా బంగారం, వెండి ధరల పరుగులకు బ్రేక్ పడి పతనం మొదలవ్వడంతో కొనుగోలుదారుల్లో, ముఖ్యంగా మధ్యతరగతి వారిలో మళ్లీ వాటిని కొనాలన్న ఆశ చిగురించింది. అయితే బంగారం, వెండి ధరలు ఇంకా తగ్గుతాయా, లేక కొనేందుకు ఇదే మంచి సమయమా అని ఇన్వెస్టర్లు, కొనుగోలుదారుల్లో చర్చ మొదలైంది. యూనియన్ బడ్జెట్ 2026 తర్వాత మార్కెట్లలో తీవ్ర అస్థిరత నెలకొంది. 1980 తర్వాత తొలిసారి ఇంత భారీగా ఒక్కరోజులో వెండి, బంగారం ధరలు పడిపోయాయి. భారత్లో 10 గ్రాముల బంగారం ధర 1,80,000 స్థాయి నుంచి 1,51,530 వరకు తగ్గింది. అలాగే కిలో వెండి ధర 4,20,000 నుంచి దాదాపు 3 లక్షలకు పడిపోయింది. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ఔన్స్కు సుమారు $4,864లకు, వెండి $84.66లకు తగ్గింది.
గత ఏడాది బడ్జెట్లో బంగారం, వెండిపై దిగుమతి సుంకాన్ని సుమారు 15% నుంచి 6%కు తగ్గించారు. ఈ ఏడాది మరిన్ని మార్పులు ఉంటాయన్న ఊహాగానాల వల్ల కూడా మార్కెట్లో ఊగిసలాట పెరిగింది. అయితే ప్రస్తుతం దిగుమతి సుంకం దాదాపు 6%గానే కొనసాగుతోంది. ధరలు పడిపోవడానికి ప్రధాన కారణం ప్రాఫిట్ బుకింగ్. గత కొన్ని వారాలుగా భారీ లాభాలు రావడంతో తక్కువ ధరలకు కొనుగోలు చేసిన ట్రేడర్లు లాభాలు తీసుకోవడం ప్రారంభించారు. దీంతో మార్కెట్లో అమ్మకాలు పెరిగి ధరలు తగ్గాయి. ఈ ప్రభావం కేవలం భారత్కే పరిమితం కాలేదు. అంతర్జాతీయంగా బంగారం ఔన్స్కు $5,600 పై స్థాయి నుంచి $5,160.320 మధ్యకు తగ్గింది. వెండి కూడా $121 నుంచి $108.111 దిగొచ్చింది. భారీ పతనం తర్వాత కూడా తక్కువ స్థాయిల్లో కొనుగోళ్లు పెరుగుతున్నాయి. దేశీయంగా బంగారం ధర 1,57,000 రూపాయల నుంచి 1,59,000 మధ్య బలమైన మద్దతు పొందుతోంది. ఇటీవల బంగారం, వెండి ధరల పతనాన్ని భారీ పెరుగుదల తర్వాత వచ్చిన సాధారణ సవరణగా నిపుణులు చెబుతున్నారు. ధరలు పూర్తిగా కుప్పకూలే పరిస్థితి లేదని అభిప్రాయపడుతున్నారు. ఇన్వెస్టర్ల డిమాండ్ ఇంకా బలంగానే ఉందని, భారీగా ధరలు తగ్గిన ప్రతిసారి కొనుగోళ్లు పెరుగుతున్నాయి. దీర్ఘకాలిక పెట్టుబడిదారులు ఒక్కసారిగా మొత్తం డబ్బు పెట్టకుండా దశల వారీగా సిప్ తరహాలో కొనుగోలు చేయడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. తాత్కాలిక ట్రేడర్లకు మాత్రం ఇంకా ఊగిసలాట కొనసాగవచ్చని జాగ్రత్తగా వ్యవహరించాలని హెచ్చరిస్తున్నారు. బంగారం, వెండి ధరల్లో వచ్చిన ఈ తగ్గుదల తాత్కాలికమేనని, దీర్ఘకాలంలో మళ్లీ బలపడే అవకాశాలు ఉన్నాయని మార్కెట్ విశ్లేషకులు భావిస్తున్నారు. పెళ్లిళ్లు, శుభకార్యాల కోసం ఆభరణాలు కొనాలనుకునే వారికి ఇది మంచి అవకాశం కావచ్చని చెబుతున్నారు. దేశంలో బంగారం వినియోగం భారీగా పెరిగింది. మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా బంగారం కొంటున్నారు. 2 లక్షల నుంచి 10 లక్షల లోపు వార్షిక ఆదాయం కలిగిన వారికే పసిడిపై మక్కువ ఎక్కువగా ఉంది. గత 5 ఏళ్లలో ఈ కేటగిరీకి చెందిన వారే మొత్తం బంగారం కొనుగోలులో 56% వాటా కలిగి ఉన్నారు. భారత్లో మధ్యస్థాయి ఆదాయ, తక్కువ ఆదాయ వర్గాలు పసిడిని అధికంగా కొనుగోలు చేస్తున్నట్లు ఓ సర్వేలో వెల్లడైంది. దేశవ్యాప్త హౌస్ హోల్డ్ గోల్డ్ కన్జంప్షన్ సర్వేలో ధనికుల కంటే పైన పేర్కొన్న వర్గాలు బంగారం కొనుగోలుకు ఎక్కువగా ఆసక్తి కనబరుస్తున్నట్లు తేలింది. తలసరి వినియోగం పరంగా మాత్రం ధనికులు ముందు ఉన్నప్పటికీ మొత్తం పరిణామం పరంగా అధిక కొనుగోలు ఇప్పటికీ మధ్య ఆదాయ వర్గాల్లోనే కనిపిస్తోంది. ఆదాయం పెరుగుతున్న కొద్దీ బంగారాన్ని వినియోగించడం కూడా పెరుగుతోందని, తమ పోర్ట్ఫోలియోలో బంగారం కొనసాగిస్తున్నారని ఇండియా గోల్డ్ పాలసీ సెంటర్ తెలిపింది. 75% మంది గృహిణులు ఏదో ఒక రూపంలో బంగారం కొనుగోలు చేస్తున్నారు. 43% మంది పెళ్లిళ్ల కోసమే బంగారం కొనుగోలు చేస్తుండగా 31% మంది సాధారణంగా ఎలాంటి అవసరం లేకపోయినా ఆభరణాల కొనుగోలుకు మొగ్గు చూపుతున్నారు. 2016లో తీసుకొచ్చిన పెద్ద నోట్ల రద్దు లేదా ఆ తర్వాత అమల్లోకి వచ్చిన జీఎస్టీ వల్ల బంగారం కొనుగోళ్లపై ప్రతికూల ప్రభావం చూపలేదు. 74% మంది గృహిణులు బంగారం కొనుగోలుకు మొగ్గు చూపుతున్నారు. బంగారం ఒక వినియోగదారు వస్తువుగానే కాకుండా పెట్టుబడి ఆస్తిగా కూడా అనేక విధాలుగా ఉపయోగపడుతోంది. స్టాక్ మార్కెట్లో వచ్చే ఒడిదుడుకుల కారణంగా జరిగే నష్టాలతో పోలిస్తే బంగారం ఆర్థిక సంక్షోభ సమయాల్లో మంచి లాభాలను ఇవ్వగలిగింది. అంతేకాకుండా అవసరాల్లో నగదుగా మార్చుకోవడానికి ఎంతగానో ఉపయోగపడింది. బంగారం నిల్వ ఉంచుకున్న వ్యక్తుల శక్తి సామర్థ్యాలు, ప్రతిభా పాటవాలపైన కాకుండా బంగారం సహజసిద్ధమైన తన సొంత విలువతోనే మార్కెట్లో నిలబడుతోంది. తద్వారా పెట్టుబడిదారులు, వినియోగదారులు బంగారాన్ని కలిగి ఉండడానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. 1971 నుంచి బంగారంపై రాబడులు ఈక్విటీలు, బాండ్లతో సమానంగా వస్తున్నాయి. ఇతర పెట్టుబడి అవకాశాలతో పోలిస్తే బంగారం మంచి ఆదాయాన్నిస్తోంది. ప్రతి సంవత్సరం గ్లోబల్గా బంగారంపై పెట్టుబడి డిమాండ్ సగటున 10% పెరుగుతోంది. ద్రవ్యోల్బణం, రాజకీయ అనిశ్చితి, మార్కెట్ల పతనం ఇలాంటి అస్థిరతల సమయంలో బంగారం అనేది అనాదిగా ప్రజలకు భరోసా కల్పిస్తున్నది. అమెరికా ప్రపంచ దేశాలపైన టారిఫ్లను పెద్ద ఎత్తున ప్రకటించడంతో పెట్టుబడిదారులు బంగారంపై పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి కనబరుస్తున్నారు. బంగారానికి ఎప్పుడూ కూడా సేఫ్ హెవెన్ అసెట్గా గుర్తింపుంది. స్టాక్ మార్కెట్లు పడిపోతున్నప్పుడు లేదా కరెన్సీ విలువలు తగ్గిపోతున్నప్పుడు మద్దతుదారులు ప్రత్యామ్నాయంగా బంగారం వైపు మొగ్గు చూపుతారు. బంగారం ధరలు అమెరికన్ డాలర్తో ఔన్స్కు $3,220 నమోదు కాగా భారత్ కరెన్సీలో 93,000 రూపాయల వరకు 11 ఏప్రిల్ 2025 నాటికి చేరింది. ప్రపంచ దేశాల్లోని అన్ని కరెన్సీల్లో కూడా రికార్డు స్థాయిలో బంగారంపై ధరల పెరుగుదల కనిపించింది. ఇది ప్రపంచ స్థాయిలో బంగారంపై పెరుగుతున్న పెట్టుబడి విశ్వసనీయతను కనబరుస్తుంది. ప్రపంచంలో అత్యధిక బంగారం నిల్వలు కలిగిన దేశం అమెరికా. అగ్రరాజ్యం మొత్తం 8,133.46 మెట్రిక్ టన్నుల బంగారాన్ని కలిగి ఉంది. ఇది అమెరికా విదేశీ మారక నిల్వలలో 72.41% కలిగి ఉంది. అమెరికా తర్వాత జర్మనీ 3,351.52 టన్నులు, ఇటలీ 2,451.84 టన్నులు, ఫ్రాన్స్ 2,436.97 టన్నుల బంగారం నిల్వలను కలిగి ఉన్నాయి. ఈ దేశాలన్నీ కూడా వారికి ఉన్న విదేశీ నిల్వలలో ఎక్కువ శాతం బంగారాన్ని పెట్టుకోవడం గమనించదగిన ముఖ్య విషయం. గత కొన్ని సంవత్సరాల కాలంలో చైనా 2,289.52 టన్నులు, రష్యా 2,039.63 టన్నుల బంగారం నిల్వలను కొనుగోలు ద్వారా కలిగి ఉన్నాయి. అమెరికా, రష్యా రెండు కూడా డాలర్ ఆధారిత వ్యవస్థపై ఆధారపడకుండా ఉండేందుకు నిరంతరం ప్రయత్నాలు చేస్తున్నాయి. అయితే చైనాలో బంగారం మొత్తం విదేశీ నిల్వల శాతంలో కేవలం 4.8% మాత్రమే. భారతదేశం కూడా బంగారం నిల్వలను పెంచుకోవడానికి నిరంతరం కృషి చేస్తోంది. భారత్ ప్రస్తుతం బంగారం నిల్వలు మొత్తం భారతదేశానికి ఉన్న విదేశీ మారక నిల్వలు 9.57% మాత్రమే. ప్రజలు వ్యక్తిగతంగా ఎక్కువ బంగారం కలిగి ఉన్న కేంద్ర బ్యాంక్ స్థాయిలో ఇంకా నిల్వలు పెంచాల్సిన అవసరం ఉంది. గత వారంలో బంగారం ధర కొంచెం తగ్గుముఖం పట్టినప్పటికీ మళ్లీ ఒక్కసారిగా బంగారం ధరలు పెరగడం ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ఒక్కరోజులోనే బంగారం ధరలు ఎగబాకడానికి ప్రధాన కారణాలు పరిశీలించినప్పుడు 4 అంశాలు ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఒకటి, డాలర్ విలువలో తగ్గుదల కనిపించడం. రెండోది, అమెరికా చైనా మధ్య పెరుగుతున్న వాణిజ్య యుద్ధం పెట్టుబడిదారులందరినీ సురక్షితమైన భరోసానిచ్చే బంగారం కొనుగోలుకు ఆసక్తి చూపడం కూడా కనబడుతోంది.
ప్రపంచ దేశాల్లో రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలైన అమెరికా, చైనా మధ్య సుంకాల యుద్ధం తీవ్రమవుతూ 145% వరకు చైనా వస్తువులపై, 125% వరకు అమెరికా వస్తువులపై విధించడం జరిగింది. సుంకాల యుద్ధంతో అంతర్జాతీయ మార్కెట్లో తీవ్ర ఉద్వేగాలు ఏర్పడుతున్నాయి. ఇదే సమయంలో మిడిల్ ఈస్ట్ రాజకీయ ఉద్వేగాలు, యూరప్లో నాయకత్వ మార్పులు కూడా బంగారం విలువను పెరిగే విధంగా ప్రధాన కారకాలుగా ఉన్నాయి. బంగారంపై ఆధారిత ఎక్స్చేంజ్ ట్రేడ్ ఫండ్స్లో పెట్టుబడులు భారీగా పెరిగాయి. చైనా, ఇండియా, రష్యా వంటి దేశాలు గోల్డ్ రిటర్న్స్ పెంచుకుంటూ ఉన్నాయి. ఈ సమయంలో బంగారం పైన పెట్టుబడులు పెట్టకపోవడం శ్రేయస్కరమంటున్నారు నిపుణులు. సామాన్య వినియోగదారులు సైతం కొంత సమయం వేచి ఉన్నట్లయితే సుంకాల యుద్ధ వాతావరణం తొలగిపోయిన తర్వాత బంగారం ధరలు నిలదొక్కుకోవడానికి ఆస్కారం ఉంది. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న పరిస్థితుల నేపథ్యంలో బంగారం ధరల్లో హెచ్చుతగ్గులు మరికొన్ని నెలల పాటు కొనసాగే అవకాశం ఉంటుందని చెప్పక తప్పదు.